హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ మా ఆంధ్ర స్టైల్లో పునుకుల pulusu ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఈ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇది చేసుకుంటే కర్రీ మాత్రం అదిరిపోతుందన్నమాట. ఏం అవసరం లేదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవాళ మా వీధిలోకి పునుకులు అనేసి అమ్మడానికి ఒక అతను వచ్చాడనమాట. అవి చూడగానే నాకు pulusu చేయాలనిపించింది. చాలా రోజులు అయిపోయింది తిని, చేద్దామనేసి చేశానన్నమాట. పునుకులే కదా అని ఈజీగా తీసేయకండి, దీని కాస్ట్ చూస్తే మాత్రం హై లెవెల్లో ఉంది. దీని బదులు గుడ్లు కొనుక్కొని pulusu పెట్టుకోవడం కూడా బెస్ట్ అనిపిస్తుంది. కాకపోతే ఎప్పుడైనా తినడానికి మాత్రం బాగుంటుంది ఈ pulusu. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంతకీ పునుకులు కాస్ట్ చెప్పలేదు కదా, మూడు పునుకులు ఇరవై రూపాయలు అంట. అంటే నేను ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. సో ఇవాళ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే పునుకులు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దాంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవడానికి దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేసాను. ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుని మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఇక్కడ. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నా సరిపోతుంది. కారం యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ధనియాల పౌడర్ ఉంటుంది కదా, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ పౌడర్ అనేది మనకి పులుసుల్లో మంచి టేస్ట్ వస్తుంది ధనియాల పౌడర్ వేయడం వల్ల. నేను మ్యాక్సిమం అన్ని కూరల్లో కూడా ధనియాల పౌడర్ వేస్తాను, ఎందుకంటే కొంచెం తిన్నప్పుడు పైత్యము అలాంటివి రాకుండా ఉంటుందని నేను మ్యాక్సిమం అన్ని కూరల్లోనూ ధనియాల పౌడర్ అనేది వేస్తాను. ధనియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో చింతపండు pulusu తీసి పెట్టుకున్నాం కదా, ఆ pulusu కూడా వేసేసి మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ మరగనిస్తే ఆ pulusu చూసారు ఎంత బాగా మరుగుతుందో. నాకు ఇలా మరుగుతూ ఉంటే చాలా ఇష్టం అనమాట. వా నోట్లో వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలా pulusu మరిగిన తర్వాత దీంట్లోకి మనం పునుగులు రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా అవి డైరెక్ట్గా పులుసులో వేసేసుకుని గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. సో పునుకులన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని ఉప్పు అన్నీ కూడా చెక్ చేసేసుకున్న తర్వాత నేను లిడ్ అనేది క్లోజ్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ నేను అలాగా క్లోజ్ చేసి పెట్టేశాను. సరిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. ఇక్కడ కీ ఇంకోటి ఏంటంటే కనుక చెప్పడం మర్చిపోయాను, చింతపండు pulusu అనేది ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే పునుకు అనేది పులుసుని ఎక్కువ లాగేస్తుంది కాబట్టి చింతపండు పులుసుని ఎక్కువ వేసుకోండి.
దీంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయని దంచి అది కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చికెన్ అంటే చేపల కూరలాగా ఉంటుంది. నేను ఆ క్లిప్ మిస్ అయిపోయింది, నా దాంట్లో లేదు. కానీ నేను జీలకర్ర వెల్లుల్లిపాయ దంచి వేసాను, చాలా బాగుంటుంది. అది వేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా కూడా వండినా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, కొత్తిమీర వేసుకుని ఫైనల్గా చేసేయచ్చు. ఈ కర్రీలోని పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఎందుకు వేయలేదక్క అని అడగొద్దు, ఎందుకంటే చెప్పాను కదా ఇంట్లో ఏమీ లేవు. సో అందుకోసం నేను పునుకుల pulusu అంటే వండాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.